మీకు ఇష్టం వచ్చిన రేటింగ్లు ఇచ్చుకోండి, నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదనే విధంగా harish shankar మాట్లాడడం జరిగింది. సో మరి ప్రజెంట్ అయితే harish shankar చేతిలో రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ సినిమా ఆగస్టు ఫిఫ్టీన్త్కే రిలీజ్ కాబోతుంది. అండ్ ఇంకోటి పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్, అది మాత్రం ఇంకా షూటింగ్ కూడా చాలా మటుకు మిగిలే ఉంది. అది ఎప్పుడు వస్తుంది, పవన్ కళ్యాణ్ ఎప్పుడు డేట్స్ ఇస్తాడనే విధంగా కూడా తెలియదు. కాకపోతే ఇప్పుడు మిస్టర్ బచ్చన్ సినిమా గురించి మాట్లాడుకుంటే సోమవారం రోజు కర్నూలులో ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ఘనంగా నిర్వహించారు. సో అక్కడ harish shankar మాట్లాడుతూ ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ సినిమాకి ఏ విధంగా వర్క్ చేశాం, ఎవరెవరు వర్క్ చేశారు, ఏ విధంగా వర్క్ చేశారు అనే విధంగా అయితే ప్రతి ఒక్కటి harish shankar చెప్తూ అదే క్రమంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మీకు ఇష్టం వచ్చిన రేటింగ్లు ఇచ్చుకోండి, నాకు ఊడేది ఏమీ లేదు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అసలు ఎందుకు ఆ విధంగా మాట్లాడాలని చెప్పుకుంటే ఈ సినిమాకి తనకంటే ఎక్కువగా కూడా బాబీ కష్టపడ్డాడు అనే విధంగా ఆయన చెప్తున్నాడు. అంటే భాస్కర్ భట్ల పాటలు లేకుండా, అసలు ముఖ్యంగా రైటర్ లేకుండా నా సినిమా మాత్రం అస్సలు స్టార్ట్ కాదు, వాళ్ళే నా సినిమాకి బలం బలహీనత కూడా అనే విధంగా అయితే harish shankar చెప్తున్నాడు. భాస్కర్ భట్ల లేకుండా సినిమా అసలు స్టార్ట్ కాదు, స్టార్ట్ కూడా చెయ్యను. ప్రజెంట్ అయితే ఇప్పుడు కాసాల శ్యామ్తో పనిచేస్తున్నాడు, ఏ విధంగా ఉంటుంది ఫ్యూచర్లో తెలియ తెలుస్తుంది. అయితే రవితేజ ముఖ్యంగా అమ్మా నాన్నలు ఒక్కసారి జన్మనిస్తారు, కానీ రవితేజ మాత్రం నాకు పునర్జన్మ ఇచ్చాడు. నేను చేసిన సినిమాలకు కూడా మిరపకాయ అని టైటిల్ కూడా రవితేజనే పెట్టాడు. ఇప్పుడు ఈ మిస్టర్ బచ్చన్ సినిమా కూడా ఆయనే టైటిల్ అనేది ఫిక్స్ చేశాడు. సో ఆయన లేకుండా నా సినిమా కెరీర్ అనేది లేదు అనే విధంగా అయితే harish shankar చెప్పడం జరిగింది. సో ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించింది. ఆమె కూడా చాలా కష్టపడి తెలుగులో డబ్బింగ్ కూడా ఆమెని చెప్పుకోవడం జరిగింది. అండ్ ఇది ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సినిమాకి ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళందరూ కూడా ఆయన ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో వాళ్ళందరినీ కూడా తలుచుకొని వాళ్ళ గురించి మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో ఈ సినిమాకి సంబంధించి చాలా మంచి టాక్ వస్తుంది. కాకపోతే కొన్ని సమయాల్లో కొంతమంది విసిగిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో మీడియా వాళ్ళ మీద నేను చాలామంది నేను మాట్లాడుతూ ఉంటే పంచులేస్తాడు, యాటితో యాటిట్యూడ్తో మాట్లాడతాడు, అలా ఎంజాయ్ చేస్తూ మాట్లాడతాడు, సీరియస్గా మాట్లాడతాడు చాలామంది కూడా అనుకుంటారు. కానీ అదంతా కూడా యాటిట్యూడ్ కాదు, అది గ్రాటిట్యూడ్ టైం. నేను చాలా మటుకు కూడా చాలామంది విసిగిచ్చినప్పుడు ఇలాంటి సందర్భాలు చెప్తా ఉంటాను. ఇప్పుడు మనం చెప్పుకున్న మాట ఏంటంటే మీరు ఎలాంటి రివ్యూలు అన్నా ఇచ్చుకోండి, నాకు ఊడేదేం లేదు అని చెప్పినట్టు కూడా అలాంటి సందర్భాలు కూడా కొంతమంది నన్ను విసిగిచ్చినప్పుడు కొంచెం సీరియస్గా ఉండి అలా మాట్లాడతాను తప్ప అసలు ఎలాంటి ఉద్దేశం కూడా దాని వెనకాల ఏది కూడా లేదు అనే విధంగా harish shankar చెప్ చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే ఆగస్టు ఫిఫ్టీన్త్కి రిలీజ్ కాబోతుంది. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ కాకుండా ఫోర్టీన్త్ ఈవినింగే ఈ సినిమా అయితే థియేటర్లో రాబోతుంది. మంచి మంచి థియేటర్లు ఇచ్చినందుకు కూడా అందరికీ కూడా చాలా thanks. So అందరూ కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, ఈ సినిమా మంచిగా హిట్ కావాలని కూడా కోరుకుంటున్నాను అనే విధంగా అయితే harish shankar చెప్పాడు. సో మరి అదే రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్కి తన గురువు పూరి జగన్నాథ్ చేసిన సినిమా డబల్ ఇస్మార్ట్ సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. ఆ సినిమాను కూడా అందరూ చూసి మంచి విజయాన్ని ఇచ్చ ఇవ్వండి అనే విధంగా అయితే harish shankar చెప్పాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమా ఎప్పుడెప్పుడు థియేటర్లో వస్తుంది, ఎప్పుడెప్పుడు చూద్దాం, మీ రివ్యూస్ కోసం ఎదురు చూస్తాను అనే విధంగా అయితే harish shankar చెప్పాడు.